తెలంగాణలో శరవేగంగా మారుతున్న రాజకీయాలు క్రేజీ క్రికెట్ మ్యాచ్ ని తలపిస్తున్నాయి. టీ20లో కొట్టిన సిక్సర్ల మాదిరిగా ముఖ్యమంత్రి, టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ప్రత్యర్థి పార్టీలను చెడుగుడు ఆడేస్తున్నారు. షార్ట్ షాట్ కి బంతిని బౌండరీ దాటిస్తున్నారు. పార్టీలోకి తీసుకున్నప్పుడల్లా 6 సంఖ్యతో ఆటాడుతున్నారు. ఇప్పుడిదే బీఆర్ఎస్ లో కలవరం పుట్టిస్తోంది. ఒకప్పుడు 6 సెంటిమెంట్ పాలిటిక్స్ చేసిన అధినేత కేసీఆర్ కి రివర్స్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయిందా అంటే అవునని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
అనుకుని చేస్తున్నారో అనుకోకుండా చేస్తున్నారో తెలియదు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ కండువాలు కప్పుతున్న విధానం సరికొత్త చర్చకు దారితీస్తోంది. భారత రాష్ట్ర సమితి నుంచి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకునే వారి సంఖ్య వచ్చినప్పుడల్లా ఆరుతోటే ఉంటోంది. గులాబీ పార్టీ అధినేత కేసీఆర్ గత 10 ఏళ్ల పాలనలో ఏది చేసినా 6 అంకె వచ్చేలా చూసుకుని చేస్తారనేది అందరికీ తెలిసిందే. కేసీఆర్ లక్కీ నెంబర్ 6ను నమ్ముతారు. ఇప్పుడు అదే 6తో నెంబర్ గేమ్ మొదలుపెట్టింది కాంగ్రెస్. అంతేకాదు, దెబ్బకు దెబ్బ కన్నుకు కన్ను సూత్రాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నట్లు రాష్ట్ర రాజకీయాలు సాగుతున్నాయి. ఇలా ఇప్పుడు ఈ 6 అనేది రాజకీయంగా హాట్ టాపిక్గా మారిపోయింది. ఇన్నాళ్లు 6 సంఖ్యతో పాలిటిక్స్ చేసిన కేసీఆర్ అండ్ బ్యాచ్కు రేవంత్ రెడ్డి 6తోనే సమాధానం చెబుతున్నట్లు ప్రచారం మొదలైంది. పార్టీలో చేరికలపై సీరియస్గా దృష్టి సారించారు రేవంత్ రెడ్డి. సమయం లేదు మిత్రమా, పార్టీ మారాల్సిందే అని అంటున్నారు. దీంతో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ దెబ్బకి విలవిలలాడుతోంది భారత రాష్ట్ర సమితి. బీఆర్ఎస్కు షాక్ మీద షాకులు తగిలేలా చేరికల వ్యూహాలను అమలు చేస్తున్నారు. ఆరుగురికి తోడు మరో ఆరుగురు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఈ దశలో గ్రేటర్లోని ఎమ్మెల్యేలు కారు దిగనున్నట్లు స్పష్టమైంది. మరో ఆరుగురు ఎమ్మెల్యేలు 1-2 రోజుల్లో పార్టీలో చేరబోతున్నట్టు క్లారిటీ వచ్చిందంటున్నారు కాంగ్రెస్ శ్రేణులు. గ్రేటర్తో పాటు జిల్లాలోని ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారు. అంతేకాదు, ఇప్పటికే ముగిసిన చర్చలతో మంచి రోజుల కోసం వెయిట్ చేస్తున్నట్లు సమాచారం. గ్రేటర్ హైదరాబాద్కి చెందిన కొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్లేందుకు ఎప్పటి నుంచో సమయం కోసం వెయిట్ చేస్తున్నారని చెబుతున్నారు. 3 నెలలు దాగుడు మూతల తర్వాత ఒక గ్రూప్ ఎమ్మెల్యేలు వచ్చారు. కానీ ఇప్పుడు ఒత్తిడి పెరగడం, వరుసగా చేరికలు పెరుగుతుండటంతో మరో టీం రెడీ అవుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నామని వారు చెబుతున్నా వ్యాపార లావాదేవీలే కీలకంగా మారాయని సమాచారం. ఇన్నాళ్లు ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరుతూ వచ్చారు. రాత్రికి రాత్రి ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి హస్తం పార్టీలో చేరారు. ఇకపై కూడా ఒక్కొక్కరు కాకుండా ఒక గ్రూప్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల చేరిక కొనసాగనున్నట్టు సమాచారం. అసెంబ్లీ సమావేశాల్లోపే చేరికలను పూర్తి చేయాలన్న వ్యూహంతో కాంగ్రెస్ పార్టీ ఉందని తెలుస్తోంది.
ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా నేతలు జారిపోతుండటంతో బీఆర్ఎస్ కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది. గులాబీ జెండాతో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన దానం నాగేందర్పై అనర్హత వేటుకు పార్టీ పట్టుబడుతోంది. ఆ కేసు ఇప్పుడు హైకోర్టులో ఉండడంతో కాంగ్రెస్ పార్టీకి కాస్త ఊరట కలిగిస్తున్నా దాన్ని ఎక్కువ రోజులు సాగనిస్తే మొదటికే మోసం వస్తుందని హస్తం నేతలు భావిస్తున్నారు. చేరికలను పూర్తి చేస్తూనే బీఆర్ఎస్ ఎల్పీ విలీనానికి సీఎం రేవంత్ రెడ్డి గట్టి పట్టుదలతో ఉన్నట్టు సమాచారం. ఇక ఇంతకాలం పార్టీకి పూర్తిగా పట్టున్న జిల్లా హైదరాబాద్ అని చెబుతున్న బీఆర్ఎస్కు తాజాగా తెలంగాణ భవన్లో జరిగిన గ్రేటర్ మీటింగ్ ఊహించని షాక్ ఇచ్చింది. జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు చాలా మంది డుమా కొట్టారు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ నేతృత్వంలో సాగిన సమావేశానికి ఎమ్మెల్యేలు కాలేరు వెంకటేష్, లక్ష్మారెడ్డి కృష్ణారావు, అరికెపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి హాజరు కాలేదు. ఇలా ఒకప్పుడు 6 సంఖ్యాస్త్రంతో పాలిటిక్స్ చేసిన గులాబీ దండు ఇప్పుడు అదే నెంబర్ గేమ్ చేంజర్గా మారుతుందని అస్సలు ఊహించి ఉండకపోవచ్చని విశ్లేషణలు సాగుతున్నాయి.